యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని చెప్పడానికి అనేకమైన రుజువులు ఉన్నాయి. వాటిలో మొదటిది ఆయన పరిశుద్ధత, రెండవది ఆయన ప్రేమతత్వము, మూడవది ఆయన క్షమాగుణము, నాలుగవది ఆయన పునరుద్ధానము. ఈ లోకంలో పుట్టిన మనిషి తప్పక చనిపోతున్నాడు. కానీ చనిపోతున్నవాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియని రోజుల్లో ఇదిగో నా ప్రభువు చనిపోయి సమాధి చేయబడి ప్రథమ ఫలముగా పునరుద్ధానుడై తిరిగి లేచి ఈ ప్రపంచానికి చాటి చెప్పాడు, మరణము తర్వాత జీవం ఉన్నది అని, ఆ జీవము నేనే అని తెలియజేశాడు. నన్ను నమ్మిన వానిని ఇదిగో నా ద్వారా ప్రతి ఒక్కరికి పునరుద్ధానమును ఇస్తాను అని ప్రకటించిన ఏకైక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే. ఇతర గ్రంథాలలో లేనిది ఈ పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే ఉన్నది పునరుద్ధానము. ఆయన నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన రాకడలో పునరుద్ధానులు అవుతారు, పరమున చేర్చబడతారు. ప్రేమతత్వాన్ని, క్షమాగుణమును తారాస్థాయికి తీసుకెళ్లిన ఏకైక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. అందుకే ఆయన నిజమైన దేవుడు. ప్రపంచంలో దేవుళ్ళు దేవతలు అను పిలువబడేవారు కోకొల్లలుగా ఉన్నారు. కానీ సృష్టి అంతటిలో పరిశుద్ధ దేవుడు అని పిలువబడే ఒకే ఒక్క దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ప్రపంచంలో ఎన్నో మత గ్రంథాలు ఉన్నాయి, కానీ క్రైస్తవులు ధ్యానించే ఈ గ్రంథానికి మాత్రమే పరిశుద్ధ గ్రంథము అని పేరు పెట్టబడింది. ఎందుకంటే ఈ గ్రంథం ఏ దేవుణ్ణి గురించి తెలియజేస్తుందో ఆ దేవుడు పరిశుద్ధ దేవుడు. లోకములో ఉన్న దేవతలకు ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవునికి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, ఈయన పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు. పరిశుద్ధత యేసుక్రీస్తు ప్రభువు వారి స్వభావం. ఆయన జననం పరిశుద్ధమైనది, ఆయన జీవన విధానం పరిశుద్ధమైనది, ఆయన మరణ పునరుద్ధానాలు పరిశుద్ధమైనవి. ప్రపంచంలో పరిశుద్ధతను గురించి ఈ పరిశుద్ధ గ్రంథం బోధించినట్లుగా మరే గ్రంథం బోధించలేదు అని చెప్పుటలో లేస్యమైన సందేహం లేదు. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధత అనే మాట 1080 సార్లు రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పేజీల సంఖ్య 1029 మాత్రమే. అంటే యావరేజీగా పరిశుద్ధత అనే మాట పేజీకి ఒక్కసారి రాయబడి ఉన్నదంటే ఈ గ్రంథం ఎంత పరిశుద్ధమైనదో, ఈ గ్రంథములో ఉన్న దేవుడు ఎంత పరిశుద్ధుడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య ఒక వ్యక్తి తెలియక పరిశుద్ధ గ్రంథమును గూర్చి మాట్లాడుతూ, ఇది ఎలా పరిశుద్ధ గ్రంథం అవుతుందండి, ఒక తండ్రితో కుమార్తెలు చేసిన పాపమును గూర్చి ఈ గ్రంథంలో రాయబడింది కదా, దావీదు బత్షెబాతో చేసిన పాపమును గూర్చి ఈ గ్రంథంలో రాయబడింది కదా, న్యాయాధిపతుల గ్రంథములో లేవీ యొక్క భార్యను బెన్యామీనును పాడు చేసినప్పుడు ఆ లేవీయుడు తన భార్యను 12 ముక్కలుగా చేశాడు కదా. ఇంత భయంకరమైన హత్యను గూర్చి, వ్యభిచారము గూర్చి రాయబడిన గ్రంథం పరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుందండి అని అన్నాడు. నిజమే, దావీదు తప్పు చేసినప్పుడు దావీదు నావాడు అని దావీదును సింహాసనం మీద కూర్చోబెట్టలేదు దేవుడు. దావీదు తప్పు చేసినప్పుడు శిక్షించాడు. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే దేవుని దృష్టిలో శిక్షార్హుడు. సొలొమోను తప్పు చేసినప్పుడు కూడా సొలొమోనును కూడా శిక్షించాడు. రూబేను అపవిత్రమైన కార్యము చేసినప్పుడు అతని జ్యేష్ఠత్వం లేకుండా చేశాడు. దేవుడు పాపిని క్షమిస్తాడు నిజమే, కానీ పాపమును క్షమించడు. అదే విధముగా పవిత్రంగా జీవించిన యోసేపుని ఐగుప్తు దేశములో అన్య ప్రజల మధ్య ప్రధానునిగా చేశాడు. పరిశుద్ధంగా బ్రతికిన దానియేలుని అన్య ప్రజల మధ్య బబులోను దేశములో ప్రధానుల మీద ప్రధానులుగా నిలబెట్టాడు. ఆయన తీర్పు తీర్చే విషయంలో పరిశుద్ధుడు, నీతిగల న్యాయాధిపతి. అందుకే యేసుక్రీస్తు పరిశుద్ధ దేవుడు. ఆయన న్యాయ విధులను గూర్చి తెలిపే గ్రంథం పరిశుద్ధ గ్రంథం. యేసుక్రీస్తు గుణములను గూర్చి అపోస్తుడైన పేతురు రాస్తూ ఇలా అంటాడు. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ఎస్, యేసయ్య గుణాలు ప్రతి క్రైస్తవుడు అతిశయించే గుణాలు. ఆయన గుణాతిశయములు ప్రతి క్రైస్తవుడిలో ఉండాలనే ఆయన ప్రతి వ్యక్తిని కూడా పిలుస్తూ ఉన్నాడు. ఆయన కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరములను జయించిన వాడు. ఆయన ఎన్నటెన్నటికీ పరిశుద్ధుడైన దేవుడు. ఈ పరిశుద్ధుడైన దేవునికి నీ పట్ల నా పట్ల ఉన్న చిత్తమేమిటో తెలుసా? 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో, మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. అదే 4వ అధ్యాయం 7వ వచనంలో పరిశుద్ధులగుటకే దేవుడు పిలిచెను అని అంటాడు. ఎస్, ఆయన పరిశుద్ధుడు, ఆయన భక్తులు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తము. పేతురు అంటాడు, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనల యందు పరిశుద్ధులై ఉండండి. మీకు అద్భుతమైన విషయం చెప్పమంటారా? ఈ భూలోకములో పరిశుద్ధముగా జీవించే వారిని ప్రభువు తన రాజ్యముతో వచ్చినప్పుడు రాజ్యాధికారమును వారికిస్తాడు. వారు యుగాయుగములు యుగాంతము వరకు ప్రభువుతో పాటు సింహాసనం మీద కూర్చొని రాజ్యాన్ని ఏలతారు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ బ్రతుకు కాలమంతా కూడా పరిశుద్ధతను వదిలిపెట్టొద్దు, ప్రేమతత్వాన్ని వదిలిపెట్టొద్దు, క్షమాగుణాన్ని వదిలిపెట్టొద్దు. ఈ మూడిటిని పట్టుకొని ఈ భూలోకంలో నువ్వు జీవిస్తూ ప్రభుని వెంబడిస్తే ఆయన రాకడలో ఆయన రాజ్యముతో వచ్చినప్పుడు నీకు పునరుద్ధానమును ఇచ్చి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టి యుగాయుగాలు ప్రభుతో జీవించే కృపనిస్తాడు. అట్టి కృప నీకు కూడా కావాలంటే నిజమైన దేవుడు క్రీస్తును ఇప్పుడే ఈ క్షణమే అంగీకరించి వెంబడించు.